హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బొబ్బట్లు అండి. వీటినే భక్షలు కూడా అంటారు. ఈ విధంగా కానీ మనం బొబ్బట్లు కానీ చేసుకున్నామంటే రోజంతా మెత్తగా టేస్ట్ అనేది మారకుండా ఉంటాయి ఈ విధంగా కానీ బొబ్బట్లు చేసుకుంటే. అయితే ఇప్పుడు ఈ బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే గ్లాసున్నర అయితే శనగపప్పు తీసుకోవాలి. బౌల్లో అయితే వేసుకొని నానబెట్టుకోవాలి. ఇక్కడైతే నేను గ్లాసున్నర తీసుకున్నాను శనగపప్పు. రెండు మూడు సార్లు అయితే కడిగి వంపేసుకోవాలి. మళ్ళీ మంచినీళ్ళు అయితే పోసుకొని నానబెట్టుకోవాలి. ఈ శనగపప్పు కనీసం ఆరు గంటలైనా నానబెట్టుకోవాలి. మనం నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ అయితే నానబెట్టుకోవచ్చు. మినిమం ఒక ఐదు ఆరు గంటలైనా పప్పు అనేది నానబెట్టుకోవాలి. అప్పుడే పప్పు అనేది బాగా ఉడుకుతుంది. లేదంటే మనం ఈవినింగ్ కానీ చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నం టైంలో అయినా మార్నింగ్ పది పదకొండు ఆ టైంలోనైనా నానబెట్టుకోవచ్చు. పప్పు ఎంత నానితే అంత తొందరగా ఉడికిపోతుంది. ఇక్కడైతే ఇంకా పిండి అయితే కలిపి పెట్టుకోవాలి. ఒక కప్పు అయితే మైదా తీసుకున్నాను. ముందుగానే జల్లించి పెట్టుకున్నది ఒక కప్పు అయితే మైదా తీసుకున్నాను. ఇక్కడ ఇంకొక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. కప్పు గోధుమ పిండి, కప్పు మైదా అండి తీసుకొని రెండైతే కలిపి పెట్టుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. మైదా వద్దనుకుంటే మనం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంకా ఇక్కడ ఐదారు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అయితే ఇక్కడ కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం నీళ్ళు ఒకేసారి వేసుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నీళ్ళు అయితే కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ భక్ష్యాలు అనేవి పేనె రవ్వతో కూడా చేసుకుంటారండి. పేనె రవ్వతో చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఈ భక్ష్యాలు అనేవి పాలల్లో కూడా తింటారండి, చాలా బాగుంటాయి. అయితే ఇక్కడ పిండి అంతా కలుపుకున్నాం కదా, మళ్ళీ పైన అయితే ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మన చపాతీ పిండిలాగా కాకుండా గట్టిగా కొంచెం మెత్తగా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా పిండి అంతా ఈ విధంగా అయితే కలిపి పెట్టుకోవాలి. పైన కొంచెం ఆయిల్ వేసుకొని కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి అయితే ఒక గంట అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడైతే పప్పు అయితే నానిపోయిందండి. ఒక ఐదు గంటలు అయితే నానబెట్టుకోవాలి పప్పుని. ఈ పప్పు అంతా మళ్ళీ ఒకసారి కడిగి వంపేసుకొని మళ్ళీ మంచినీళ్ళు పోసుకోవాలి. గిన్నెలో అయితే వేసుకొని ఉడికించుకుంటున్నాను. మనకు గిన్నెలో కాకుండా కుక్కర్లో అయినా వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇక్కడైతే నేను గిన్నెలో ఉడకబెడుతున్నాను. పప్పు అనేది బాగా నానిపోయింది కాబట్టి మనం ఈ విధంగా గిన్నెలో కానీ వేసుకొని ఉడికించుకుంటే పావు గంటలోనే ఉడికిపోతుందండి పప్పు అనేది. మూడు గ్లాసులు వాటర్ పోసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే పప్పు అయితే పొంగొచ్చేసిందండి. పైన నురుగంత వస్తుంది కదండి, అదైతే తీసేసుకోవాలి. ఇక్కడ పప్పు అంతా ఉడికిపోతుంది.
అప్పటికే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే పప్పు ఉడికిపోయిందండి. మనం పప్పు ఎంత నానబెట్టుకుంటే అంత బాగా ఉడుకుతుంది, త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడైతే పప్పు ఉడికిపోయిందండి. ఇంకా పావు గంటకే ఉడికిపోతుందండి పప్పు అనేది. ఇక్కడ చూసారా, పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇంకా పప్పులో నీళ్ళన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే వంచేసుకోవాలి. ఈ నీళ్ళు అనేవి పడేయకుండా మనం చారు కిందైనా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి చారుగాని చేసుకుంటే. ఇక్కడైతే నీళ్ళన్నీ వంపేసుకున్నాం కదా, పప్పునైతే ఒకసారి అయితే కలితిప్పుకోవాలి ఒకసారి. ఇక్కడ ఇంకా బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పప్పులో నీళ్ళు లేకుండా మొత్తం పూర్తిగా వంచేసుకోవాలి. పప్పు కూడా చాలా బాగా త్వరగా ఉడికిపోయింది. ఇక్కడైతే బెల్లం వేసుకోవాలి. ఇంకా పప్పు మనం గ్లాసున్నర తీసుకున్నాం కదండి, బెల్లం కూడా గ్లాసున్నర తీసుకోవాలి. బెల్లం మనం తురుమైనా వేసుకోవచ్చు, ఇలా దంచుకొనైనా వేసుకోవచ్చు. మనం స్వీట్ ఎక్కువగా తినాలనుకుంటే రెండు గ్లాసులైనా బెల్లం వేసుకోవచ్చు. గ్లాసున్నర కానీ వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది, స్వీట్ అనేది ఎక్కువగా లేకుండా. బెల్లం వేసుకున్నాం కదా, ఇంకా తర్వాత యాలకులు అయితే వేసుకోవాలి. ఒక ఐదారు అయితే వేసుకోవాలి యాలకులు. ఇంకా యాలకులు వేసుకున్నాక ఇది బాగా గరిటె తీసుకొని కలితిప్పుకోవాలి. బెల్లం అంతా కరిగిపోవాలి. ఈ ఉండలుగా ఉంది కదండి బెల్లము, ఇదంతా సిమ్లో ఉంచుకొని మొత్తం కరిగించుకోవాలి. మనం హైలో కానీ పెట్టుకున్నామంటే పప్పు అనేది మాడిపోతుంది. పప్పు మాడకుండా సిమ్లో ఉంచుకొని అయితే చేసుకోవాలి. ఇక్కడైతే బెల్లం అంతా కరిగిపోయిందండి, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా లూజు కూడా అవ్వలేదు, కరెక్ట్గా సరిపోయింది ఇక్కడ. ఇంకా బెల్లం అంతా కరిగిపోయినాక పక్కన పెట్టుకోవాలండి. ఇది ఇదంతా చల్లారిపోవాలి. వేడి మీద కానీ మిక్సీ కానీ వేసుకుంటే అంతా చిందించిపోతుంది. ఇంకా ఇక్కడైతే చల్లారిపోయిందండి పప్పు అనేది. ఇంకా ఇదంతా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. మనం గ్రైండర్కైనా వేసుకోవచ్చు, ఇక్కడ కొంచెమే కాబట్టి నేనైతే మిక్సీకి వేసుకుంటున్నాను. మెత్తగా వేసుకోవాలి, కొంచెం పలుగ్గా ఉండేటట్టు వేసుకోవాలి. ఇక్కడైతే ఇంకా మిక్సీకి వేసుకుంటున్నాను. బొబ్బట్లు శనగపప్పు కానీ పడిన వాళ్ళు కూడా కందిపప్పుతో కూడా చేసుకోవచ్చండి. కందిపప్పుతో కూడా చాలా బాగుంటాయి. సేమ్ ప్రాసెస్ అయిన కందిపప్పుతో కూడా. అయితే ఇక్కడ మిక్సీకి వేసుకున్నాం కదా, మెత్తగా పట్టేసుకోవాలి. కొంచెం పలుగ్గా ఉంచుకున్నాను. ఈ విధంగా అయితే మిక్సీకి పట్టుకోవాలి. ఇదంతా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇక్కడైతే మనం నీళ్ళు ఇందాక పప్పులో ఉంచుకున్నాం కదండి, అవి ఆ కట్టండి ఇవి. ఇందులో ఒక స్పూన్ అయితే పూర్ణం అయితే వేసుకోవాలి. చారు చేసుకుంటే చాలా బాగుంటాయండి ఇవి. ఇంకా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి పిండి, ఇంకా ఇదైతే పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇదంతా మళ్ళీ ఒకసారి నూనె వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. బాగా లూజుగానే కలుపుకోవాలండి, మరి మన చపాతి పిండిలాగా గట్టిగా కలుపుకోకూడదు. అయితే ఇక్కడ బాగా మెత్తగా నానిపోయిందండి. రెండు గంటలు అయితే నానబెట్టుకున్నాను పిండిని. ఇక్కడైతే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి.
ఇక్కడైతే ఇంకా బొబ్బట్లు అయితే చేసుకుందాం. మనం చపాతీ ముద్దల్లాగా చేసుకోవాలి. చపాతీ ముద్దమైన తీసుకొని ఇక్కడైతే అరచేతిలో ఆయిల్ అయితే పూసుకోవాలి. ఇంకా మన అరచేతిలోనే కొంచెం పిండిని అనేది చపాతీలాగా అనుకోవాలి, పూరీలాగా. ఇక్కడైతే పూర్ణం కూడా తీసుకోవాలి. మనకు ఎంత సరిపడుతుందో అంత అయితే తీసుకోవాలి. ఈ పూర్ణం కూడా పెట్టుకొని ఆ మైదా పిండి అనేది మొత్తం అనుకోవాలి పైకి. మన రౌండ్ ముద్దలాగా అయితే చేసుకోవాలి. మన ఇష్టం అండి, కొంచెం పెద్దగా అయినా చేసుకోవచ్చు, చిన్నగా అయినా చేసుకోవచ్చు. కొంచెం కాకుంటే పూర్ణమైన కొంచెం ఎక్కువైనా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మనకు పేపర్ ఇక్కడైతే నేను ఆయిల్ కవర్ మీద అయితే చేస్తున్నాను. మనం పాల ప్యాకెట్ మీద అయినా చేసుకోవచ్చు, లేదంటే భక్ష్యాలు చేసుకునే కవర్ కూడా ఉంటుందండి, అందులో అయినా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేనైతే నూనె ప్యాకెట్ కవర్లు ఉంటాయి కదండి, దాని మీద అయితే చేస్తున్నాను. ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసుకొని ఇక్కడైతే ఇంకా ఆయిల్ పూసుకొని ఇక పూరీలాగా ఈ విధంగా అయితే చేసుకోవాలి. మనం చిన్నగా అయినా చేసుకోవచ్చు, లేదంటే పెద్దగా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మీడియం సైజ్ అయితే చేశాను. మేము ఎక్కువ ఈ విధంగానే చేస్తామండి, చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఇంకా పాన్ పెట్టుకొని ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. భక్షాలకు అనేది ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. ఇక్కడైతే ముందుగా ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇంకా భక్ష్యం చేసుకున్నాం కదండి, ఆ భక్ష్యం అయితే వేసుకోవాలి. భక్ష్యం వేసుకున్నాక పైన కూడా ఆయిల్ అనేది వేసుకోవాలి. భక్ష్యాలు అనేవి ఎక్కువగా కాల్చకూడదండి. మనం మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియం సైజులో పెట్టుకొని ఈ భక్ష్యాలు అనేది చేసుకోవాలి. హైలో పెట్టుకున్నామంటే మాడిపోతాయి. ఇక్కడ ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, ఎక్కువసార్లు కూడా తిప్పేసుకోకూడదండి. ఇప్పుడైతే కొంచెం కాలిపోయింది కదా, ఇప్పుడైతే తిప్పేసుకోవాలి. ఇంకా ఎక్కువగా కాల్చుకోకుండా అటు ఒకసారి ఇటు ఒకసారి కాల్చుకోవాలి. ఇంకా ఇప్పుడైతే కాలిపోయింది కదండి, ఇంకైతే తీసి పెట్టుకోవాలి. ఇంకా ఈ భక్ష్యం అనేది ఎక్కువగా కాల్చుకోకుండా, ఎక్కువగా కాల్చామంటే పైన లేయర్ అనేది గట్టిగా కాలిపోతుంది, మాడిపోతుంది. ఇప్పుడు ఈ భక్ష్యాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇంకా కాలిందండి, అటుపక్క ఇటు రెండు పక్కల అయితే కాలిపోయింది. ఇంకా ఇది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అలానే చేసుకోవాలి భక్ష్యం అనేది. మనం కాకుంటే పూర్ణమైన ఎక్కువ పెట్టుకొని చేసుకోవచ్చు, ఇంకా లావుగా చేసుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అండి భక్ష్యాలు అనేవి. అంతే అండి. ఇంకా భక్ష్యాలు చేయడం చాలా ఈజీ, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చాలా ఎక్కువగా పని లేకుండా చేసుకోవచ్చు ఈ భక్ష్యాలు అనేవి.
ఇదంతా సమానంగా అయితే అనుకోవాలి. ఒక పక్క లావుగా ఒక పక్క సన్నగా కాదండి. ఇంకా పిండి అంతా అయితే ఈ విధంగా అయితే మొత్తం చేసుకోవాలి. ఇవి ఎక్కువ రోజులు కూడా నిల్వ కూడా ఉంటాయి. ఇవి మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని తినొచ్చు. అంతే అండి. ఇంకా thank you for watching. నా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SRILATHA FOOD DIARIES ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.